హరహర మహాదేవ శంభో శంకర. మా దువ్వ జగన్నాథం గారు, మా డీజే గారు, మా జంధ్యాల జగన్నాథ శర్మ గారు, మీతో విశ్వనాథుడితో మా ప్రయాణం ఇలాగే జీవిత పర్యంతం కొనసాగాలని కోరుకుంటూ, మీ యొక్క ఆధ్వర్యంలో రెండేళ్ల క్రితం విశ్వనాథుడికి ఈ చరిత్రలో ఇంతవరకు ఎవరూ చేయలేదు. అంటే మనందరికీ రాముల వారి పట్టాభిషేకము అదంతా మనకు తెలుసు, కానీ ఇక్కడ విశ్వనాథుడికి మహాసామ్రాజ్య పట్టాభిషేకం చేసి బంగారు కిరీటం, అది కూడా ఆ తొమ్మిది రోజులు. ఇంకా మీరు మీరు మామూలుగా చెప్పాలంటే అమ్మమ్మ గారి ఇంట్లో తిరిగి తిరిగాము మేము ఒట్టుగా, ఏదో అమ్మమ్మ గారి ఇంట్లో అలా ఇలా పరిగెడుతూ పిల్లలు ఎలా తిరుగుతారు అలా మేము కాశీ విశ్వనాథుడి కారిడార్లో అలా అలా తిరిగేసాం తిరిగేసాం. మా భాగ్యం ఏమిటంటే అందరూ పెద్దల ముందు ఉండడము, వినడము, చూడడము, ఒక సామవేదం వారు, ఒక చాగంటి వారు, పుష్పగిరి పీఠాధిపతులు, వీళ్ళందరూ మహాత్ముల్ని పిలవడం, మీరు వినడము, చూడడము, మేము మాట్లాడడం, మీరు మాతో మాట్లాడించడం, ఇదంతా మా భాగ్యం. ఆ స్పర్శించడం, దర్శించడం ఇది మా భాగ్యం. అప్పుడు మీరు అలా చేసి ఒక నూతన వరవడి అన్న కానీ ఒక అంటే అలా ఆలోచన, విశ్వనాథుడు ఆయన మరి జంగమదేవుడు, ఆయన సంగమం ప్రపంచం ఎటువంటి ప్రపంచపు వికారవలు లేకపోతే ఇంకోటి ఏమీ అక్కర్లేదు ఆయనకి. అలాంటి ఆయనకి బంగారు కిరీటం తొడిగి ఆయన ఆయన ఆయన్ని మనం ఎలా సేవించాలో చూపించారు. ఇప్పుడు మీరు ఇంకో కార్యక్రమం చేయబోతున్నారు రేపు కార్తీక మాసంలో. మీకు కాశీ అంటే పిచ్చ అని మాకు తెలుసు. కాశీ విశ్వనాథుడి సాక్షిగా ఆయన సన్నిధిలో మీరు ఇంకొక బృహత్క బృహత్కరమైన కార్యక్రమం తలపెట్టారు. అది లోకానికి తెలియవలసినటువంటి, తెలియజెప్పవలసిన ఆవశ్యకత ఉంది. మీ నోటి ద్వారా అవన్నీ మేము వినాలని కోరుకుంటున్నాం.
విశ్వనాథాయ నమః. ఈ కాశీలో రేపు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు దాకా ఒక తొమ్మిది రోజుల పాటు చక్కగా నవరాత్ర దీక్షతో ఒక యజ్ఞం చేయాలని సంకల్పం కలిగిందండి. అదేంటంటే యజ్ఞో వై విష్ణు అని వేదంలో తరచూ వస్తూ ఉంటుంది. అంటే యజ్ఞానికి అధిపతి మహావిష్ణువు, ఆయనే సంరక్షించాలి ఏ యజ్ఞం అయినా. కాబట్టి అలాంటి మహావిష్ణువు యజ్ఞ సంరక్షకుడు కాబట్టి, యజ్ఞ ఫలదాత కాబట్టి ఆయన ప్రీతి కోసం విశ్వనాథుడు ఎదురుగుండా మహావిష్ణువుని సేవించాలి. శివకేశవులు సమానం అనే భావంతో ఈ ప్రపంచానికి సాటి చెప్పాలి, మనం కూడా ఆనందపడాలనే ఉద్దేశంతో విష్ణువు కార్యక్రమం పెట్టారు.
అద్భుతం, అద్భుతం.
ఈ కార్యక్రమంలో ఒక యజ్ఞం చేయడం, మహావిష్ణువుని ఉద్దేశించి పూజలు చేయడం, సూర్య నమస్కారాలు చేయడం, ఇలా చేస్తూ దీంట్లో మూడు కార్యక్రమాలు ఉప కార్యక్రమాలుగా పెట్టుకుని ఆదిత్య వైభవం అనే ఒక కార్యక్రమం పెట్టి, అంటే ఆదిత్యుణ్ణి ప్రీతి చేసి మనకి ప్రస్తుతం భారతదేశంలో అందరికీ ఆరోగ్య సమస్యలు, ఇలాంటి ఎవ్వరూ అనారోగ్యాలు పాలవకుండా ఆదిత్యుడి యొక్క ప్రభావం, ఇక్కడ ద్వాదశ ఆదిత్యులు ఉన్నారు మన కాశీలో.
అవును అవును,
అలాంటి వేంచేసినటువంటి ఆదిత్యుల యొక్క ఈ స్థానంలో, ఈ మహాక్షేత్రంలో ఈ ఆదిత్యులకి పన్నెండు మంది వేద పండితుల చేత రోజు అరుణము, సౌరము, త్రిచ ఈ విధానంగా సూర్య నమస్కారాలు చేసి ఈ భారతదేశం ఆరోగ్య భారత్ అవ్వాలనే సంకల్పం చేశారు.
అద్భుతం అద్భుతం,
చేసి అందరికీ పన్నెండు మంది ద్వాదశాదిత్యులకి రోజు ఆ హోమాలు చేసి సూర్య నమస్కారాలు, హోమాలు అన్నీ సూర్యుడికి చేస్తూ, అలాగే రుద్రుడికి హోమం చేస్తూ ఇవన్నీ చేద్దామని సంకల్పం కలిగింది. రెండో కార్యక్రమంగా ఏం చేద్దాం అనుకున్నానంటే, మన ఋషుల యొక్క వాళ్ళ వైభవం ఎంతుందో ప్రపంచానికి తెలియాలి. వశిష్ఠ మహర్షుడు కుమారులు వంద మంది ఉన్నారు, కానీ పేర్లు తెలియదు. విశ్వామిత్రుడు తెలుసు, కానీ విశ్వామిత్రుడు కుమారులు వంద మంది ఉన్నారట, పేర్లు తెలియదు. అనేక వేల మంది మహర్షులు ఉన్నారని మా గురువుగారు శివానందమూర్తి గారు చెప్తూ ఉండేవారు. వారి మాటలన్నీ విని ఆ ప్రభావం చేత నాకు అనిపించింది, ఆ వంద మంది వాళ్ళ పేర్లైనా కనీసం స్మరిస్తే ఈ జన్మకు రుణం తీర్చుకున్నట్టు, ఋషి రుణం తీరుతుందని మొత్తం ఈ డేటా అంతా సంపాదిస్తున్నానండి.
ఎంత గొప్ప విషయం, గొప్ప విషయం.
సుమారుగా ఇప్పటికి ఐదు వేల మంది మహర్షుల యొక్క నాకు ఆ వివరాలన్నీ వచ్చాయి.
అబ్బా అబ్బా అబ్బా,
అవన్నీ కూడా చిత్రపటాల కింద పెట్టి వాళ్ళ నామం తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూడు భాషల్లో అందరికీ అర్థమయ్యేట్టుగా వాళ్ళ ప్రదర్శన చేస్తూ, వాళ్ళు మహర్షులు మనకిచ్చినటువంటి స్మృతులు, కల్పాలు, నాటకాలు, కావ్యాలు, అలంకారాలు, ఆగమ శాస్త్రాలు, జ్యోతిష గ్రంథాలు, సమస్త వాంగ్మయం అంతా అంటే మూడు కోట్ల పేజీలు అక్కడ పెట్టి అవన్నీ మనం చదువుకోలేదు కాబట్టి వాటన్నిటికీ రోజు పూజ చేసి మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ ముహూర్తంలో గంగకి సాయంత్రం ఎలా హారతి ఇస్తున్నారో ఈ వేదాలన్నిటికీ హారతి ఇచ్చి అందరం తలో పుష్పాలు పెట్టి ఒక్కసారి ముట్టుకుని మనం ఆ వేదాల రుణం కూడా తీర్చుకోవాలని సంకల్పం కలిగిందండి.
ఆహాహాహా, ఇది ఆలోచన అద్భుతం.
ఇది రెండో కార్యక్రమం. ఏంటో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పడుకున్నప్పుడల్లా ఇంకా విశ్వనాథుడు గుళ్ళో జాగా దొరకట్లేదు, చాలా ఎక్కువ మంది పెరిగిపోయారు. వాళ్ళేమో రెండు సంవత్సరాల క్రితం పట్టాభిషేకం చేశాం, చాలా అద్భుతంగా జరిగింది, బంగారు కిరీటం పెట్టాం, ఆయనే చక్రవర్తిగా ఈ లోకాలని పరిపాలించాలి, నువ్వే చక్రవర్తి తండ్రి అని ఆయన కిరీటం పెట్టాం, అప్పుడు బాగా జరిగింది. వాళ్ళు దేవస్థానం వాళ్ళేమో మీరు ఎక్కువ తక్కువ మంది వచ్చే రోజుల్లో మీరు తీసుకొచ్చి కిరీటం పెట్టారు స్వామికి, మీ వల్ల జనం పెరిగిపోయారు, ఇప్పుడు నాలుగు రెట్లు పెరిగారు, ఈ దీనికి మీరే కారకులు అన్నారు.
ఆహాహాహా.
పొగిడారా తిట్టారా అర్థం అవ్వలేదు. సరే ఇప్పుడు అన్నారు ఇంకా జాగా అయితే ఖాళీ ఉండట్లేదు అని వాళ్ళు మరి ఈషా ఫౌండేషన్ వాళ్ళకి వాళ్ళకి యోగాకి వాళ్ళకి ఇచ్చేశారండి. వంటలు అక్కడే, భోజనాలు అక్కడే, పలహారాలు అక్కడే, అక్కడే నివేదనలు, అక్కడే వచ్చిన వాళ్ళందరికీ ప్రసాద వితరణ, ఇవన్నీ చేస్తూ చేసుకున్నాం. ఇప్పుడు అలాంటి పరిస్థితి తగ్గిపోతోందనే ఉద్దేశంతో గత రెండు సంవత్సరాల క్రితం శివుడికి చేశాం, మహావిష్ణువుకి చేయాలనే కోరిక ఉండిపోయిందండి.
అది ఆ ప్రాంగణంలో
ఆ ప్రాంగణంలో అక్కడే అలాగే భోజనాలు చేస్తూ అక్కడే ఈ ఋషి వైభవం అలాగే ఆదిత్య వైభవం చేసుకుంటూ మళ్ళీ నాకు ఒకరోజు స్వప్నంలో పడుకున్నప్పుడు ఇదే సరిపోదు, ఇంకా నా కోరికలే ఉన్నాయో ఇప్పుడే విశ్వనాథుడి దగ్గర తీర్చేసుకోవాలి, గుడి ప్రాంగణంలోనే చేయాలి, సత్రాలు ఉన్నాయి, మఠాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి కాశీలో, కానీ విశ్వనాథుడు పాదాల దగ్గర ఆయనకి నివేదన చేసిన ప్రసాదం తీసుకోవడం, ఆయన్ని సేవిస్తూ మీరు అన్నట్టుగా ఒక అమ్మమ్మ గారింట్లో తిరుగుతున్నట్టుగా
ఏమిటో ఏంటి అసలు నిజం, మీరు నమ్మండి. కానీ ఇప్పుడు అది వేసుకుని ఆ ట్యాగ్ వేసుకుని వాడు అడగడం ఏమైనా ఉండాలి కదా.
అలా మనకి అంత యాక్సెస్ ఇచ్చారు దేవస్థానం వారు.
మేము అలా తిరిగేసాం మేము. అది ఏమిటో అసలు.
అలా దాంతోపాటు నాకు ఒకరోజు స్వప్నంలో నాకు అనిపించింది అండి పడుకున్నప్పుడు, ఇదే కాదు తెలుగు యొక్క గొప్పతనం ప్రపంచానికి తెలియాలి. తెలుగులో ఎంత సాహిత్యం ఉంది, ఎంత ధారణాశక్తి ఉంది, ఎంత మేధావులు ఉన్నారు, ఎంత పండితులున్నారు. అవధాన ప్రక్రియ తెలుగులోనే ఉంది.
అవును
ఇలాంటి మిగతా ఏ ఇతర భాషల్లో తక్కువగా ఉంది.
అవును
ఇలాంటి సాహిత్యాన్ని ధారణని ప్రపంచానికి పరిచయం చేస్తూ ఎలాగో దర్శనం శర్మ గారు మా సోదరులు చాలా చాలా కష్టపడి దీన్ని బాగా వృద్ధి చేస్తున్నారు. ఎక్కడెక్కడ అవధానాలు ఉన్నా వారు తీసుకొచ్చి దీన్ని బాగా ప్రమోట్ చేస్తున్నారు ఆయన.
అవును
ఇప్పుడు ఈ విషయంలో మనం కూడా విశ్వనాథుడు ఎదురుగుండా మనం కూడా ఈ నవతరంగా ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళని పిల్లల్ని కొంత ప్రోత్సహిస్తే వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇంకా కొంతమంది తయారవుతారు, మన సాహిత్యం ఇంకా అలా అభివృద్ధి అవుతుందేమో అని తెలుగు సాహిత్యం మీద, అంటే తెలుగుకి వైభవం అంటే రెండు కదండి, సంగీతం ఒకటి, సాహిత్యం ఒకటి.
రైట్.
అందువల్ల సాహిత్యంలో ఏడేళ్ల పిల్ల దగ్గర నుంచి ముప్పై ఏళ్ల వాళ్ళ దాకా ముగ్గురు ఆడవాళ్ల చేత, ఆడవాళ్ళకు కూడా సమప్రాధాన్యత కోసం ముగ్గురు ఆడవాళ్ల చేత అష్టావధానం చేయిస్తూ, ఏడేళ్ల పిల్లలతో సంస్కృత అవధానం చేయిస్తూ అష్టావధానం, ఇలా నలుగురు మగవాళ్ళని పెట్టుకుని అన్ని ప్రాంతాలని కలుపుకుంటూ, అంటే తూర్పు ఒరిస్సా ప్రాంతంలో ఇద్దరు, మధ్య ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు, తెలంగాణ నుంచి ముగ్గురు, ఇలా మొత్తం ఏడుగురి చేత అన్నీ సమభావంతో చేసుకుంటూ అలా చక్కగా ఏడు అష్టావధానాలు, అలాగే ఏడు సంగీత ఈ ఏడు రోజుల్లో అండి ఒక అవధానం, తొమ్మిది రోజుల కార్యక్రమం, ఏడు రోజుల్లో ఇది.
మరి ఆహా అబ్బా అద్భుతం అద్భుతం అద్భుతం. ఆహా ఇవ ఇవన్నీ ఈ తొమ్మిది రోజుల్లో. తొమ్మిది రోజుల కార్యక్రమంలో ఏడు రోజులు ఇది.
అలాగే మన హరికథ బుర్రకథ అంతరించిపోతున్నాయి. బుర్రకథ చెప్పేవాడు చాలా తగ్గిపోయారు.
అవును
హరికథలో చక్కగా చెబుతున్నారు మన ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు.
అవును.
ఆ రోజు ప్రారంభం రోజు పూర్తి సంపూర్ణ రామాయణం హరికథ గానం, అది కూడా హరికథ కూడా వృద్ధి అవ్వాలి కదండి.
మరి కదూ
అలాగే విశ్వనాథుడు ఎదురుగుండా చెబితే ఆయన చూసుకుంటాడు బాధ్యత అంతా. ఇప్పుడు మనం ఆయనకు చెప్పాం, మా బాధ్యత లేదు హరికథలు, బుర్రకథలు అభివృద్ధి అవ్వాలి.
మరు
ఆ బుర్రకథలో ముగ్గురు ఉంటారు, వాళ్ళని కూడా ఎక్కడో వెతికి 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 అమలాపురంలో ఎక్కడో బుర్రకథలు అంటే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత బుర్రకథ పెట్టించి మన సంగీత సాహిత్య ప్రాచీన కళలన్నీ విశ్వనాథుడి దగ్గర తెలుగు వైభవంలో ప్రదర్శించాలని.
ఆహాహా ఈ బుర్రకథల వాళ్ళని కూడా ఉద్ధరించాలి, బుర్రకథ యొక్క కళ అంతరించిపోకూడదని మీ బుర్రలో ఉన్నటువంటి ఆ పాదరసానికి మా ప్రణామాలు.
ఇది చేస్తుండగా మళ్ళీ స్ఫురణ ఆలోచన సరిపోక ఇంకా మళ్ళీ విశ్వనాథుడి ఆలయంలో చేసేవలసిందని చేసేద్దాం. ఇది చాలా వ్యయ ప్రయాసలు, చాలా డబ్బు ఖర్చు, ఎలా వస్తుంది ఏం ఆలోచించలేదండి. ఒకటే ఒకటి నాకు గుర్తు ఏమిటంటే శివానందమూర్తి గారు పైన ఉన్నారు. నా ఆలోచన వచ్చిందంటే గురువు గారి దయ, ఆయన దయ అనుగ్రహంతో ఇవాళ అన్నం తింటున్నాం. ఇవాళ నాకు హిందీ రాదు, ఏమీ రాదు, భాష రాదు, ఇంగ్లీష్ రాదు. నేను చదువుకున్నది ఐదో తరగతి, నాకు ఇంగ్లీష్లో కూడా గట్టిగా చదవలేను, మాట్లాడలేను. అలాంటిది ఇంత ఎలా చేస్తున్నానండి?
ఏమిటి వేరే ఏ వేరే వేరే దేశాలు వెళ్ళిపోవడం, వారితో శ్రీలంక యాత్ర అసలు మరిచిపోలేని మధురానుభూతి, మళ్ళీ మళ్ళీ తలుచుకుంటా. మీరు ఎప్పుడు అప్పుడు శ్రీలంక యాత్రలో చెప్పారు కదా, ఎక్కడో జపాన్ వెళ్ళి ఉప్మా చేయించి అనేది చెప్పారు. ఏమిటి అసలు ఇవన్నీ ఏమిటంటే మీరన్నట్లు శివానందమూర్తి గారు పైన ఉన్నారు, శివుడు లోపల ఉన్నాడు.
అది చేయిస్తున్నాడు చేయిస్తున్నాడు
ఆయన నుండి చేయిస్తున్నాడండి. అప్పుడు వెంటనే ఒకరోజు స్వప్నంలో కూడా నాకు అనిపించింది, ఇక్కడ మళ్ళీ ఆలయం దొరకదు కదా, ఒక లక్ష మారేడు కాయలు శివప్రీతి అండి. కార్తీక మాసంలో లక్ష మారేడు కాయలు కనుక హోమం చేస్తే ఆ దేశం ఎక్కడైతే చేశామో ఆ గోడలన్నీ బంగారు ప్రాకారమై సువర్ణమయమైపోతుందండి. లక్ష మారేడు కాయలండి, అవి దొరకడం కష్టం. అవి కూడా పైగా కార్తీక మాసంలో విశ్వనాథుడి దగ్గర, అదే ఆయన ఎదురుగుండానే మళ్ళీ సుమారుగా ఇరవై అడుగుల హోమగుండం, ఇరవై అడుగులు పడుగు, ఇరవై అడుగులు వెడల్పుతో తేనె, ఆవు నెయ్యి, అలాగే పటికి బెల్లం మూడు త్రిమధురాలండి.
అది కార్తీక మాసంలో, అది కాశీలో విశ్వనాథుడి దగ్గర.
వాటిలో ప్లుతం చేస్తూ తడుపుతో ఆ మారేడుకాయను హోమం చేస్తే పదకొండు రోజులు అయిన తర్వాత అది పదహారో రోజు లోపల మొత్తం అన్ని సువర్ణ ప్రాకారాలు అయిపోతాయని వేదంలో ఉందండి. శాస్త్రవచనం అంటే వేదం అబద్ధం చెప్పదు కదా, సత్యం అవుతుంది. ఈ భారతదేశం సుసన్న సుసంపన్నం అవుతుంది.
ఖచ్చితంగా
ఇంతకన్నా బ్రాహ్మణ జన్మితి లోకాని కోసం ఇంకేం చేస్తాం సార్? ఇదంతా వెనకాలండి ఆ శివానందమూర్తి గారు, ఆ విశ్వనాథుడు అనుగ్రహం కాకపోతే అలా చేద్దామని సంకల్పం కలిగిందండి.
కాదు మరి.
ఇది ఇంకొకటి కూడా కలిగింది ఏంటంటే, మనకున్న శాఖలన్నీ రక్షించుకోవాలంటే ఇప్పుడు ఇంకా వేరే మార్గం లేదు. విశ్వనాథుడి దగ్గర ఎన్ని శాఖలు మిగిలాయి? కొన్ని వేల శాఖలున్న నాలుగు వేదాల్లో పదకొండు శాఖలే మిగిలాయి.
అవును,
అలాంటి ఋగ్వేదంలో రెండు శాఖలు, యజుర్వేదంలో రెండు శాఖలు, సామంలో మూడు శాఖలు, ఆ శుక్ల యజుర్వేదంలో రెండు శాఖలు, అథర్వ వేదంలో రెండు శాఖలు, మొత్తం పదకొండు శాఖలు. ఈ ప ఒకసారి మా గురువు గారు చెప్పారండి, ఏ వేద శాఖ అయితే లుప్తం అయిపోతుందో ఆ శాఖ చేత అభిషేకం చేస్తే శివుడికి రుద్రంతో అభిషేకం చేస్తారు అందరూ.
అవును,
వేదంతో అభిషేకం చేస్తే ఆ వేదం బాధ్యత అంతా ఆయన చూసుకుంటాడు, ఆయన రక్షిస్తాడు, దాన్ని వృద్ధి అయిపోతుందని చెప్పారు.
అద్భుతం అద్భుతం.
ఒకసారి సామవేదంతో జైమిని శాఖను చిన్న శాఖ ఉంది. ఆ శాఖ ఎక్కడో చెన్నైలో ఒక్క ఆయనే ఉండేవాడు, ఇంకా ఎవ్వరూ లేరు. ఆయన ఒకసారి చంద్రశేఖర పరమాచార్య వస్తే ఆ పల్లెటూరు వచ్చారట. వస్తే ఆ చదువుకున్న జైమిని శాఖ చదువుకున్న ఒకే ఒక్క పండితుడు భారతదేశంలో ఎవడూ లేడు. ఆయన ఆయనకు ఉపాధి లేక ఆయన పెళ్లిళ్ళు చేయించడం రాదు, ఒడుగులు రావు, ఏమీ రావు. ఆయన సామం గానం చేయడమే, సామం అంతా గానమే, దాంట్లో పూజలు ఉండవు, ఏమీ తెలియదు.
అంతేగా. సా అవును, సామవేదం అంటేనే గానం.
అలాంటి జైమిని శాఖతో ఉండి ఆయన బట్టలు బియ్యం కొట్లో పనిచేస్తున్నట్టండి ఆయన గుమాస్తాగా. ఆ ఊళ్ళో పరమాచార్య వచ్చారు, పూర్ణకుంభం కలసం తీసుకురావడానికి ఎవరు లేరని గుళ్ళో అర్చకులు చెబితే ఆయన్ని పిలుచుకొచ్చారట. ఆయన వచ్చి సామవేదంతో ఈ స్వామివారిని రిసీవ్ చేసుకున్నారు, తీసుకొచ్చారు, సామగానం చేస్తున్నారు. ఇదేమిటి యజుర్వేద మంత్రాలు చదువుతారు, ఈ సామం చదువుతున్నాడు ఏమిటి అనుకున్నారు. సామం చాలా అందంగా ఉంది, ఏమి సామశాఖ ఎప్పుడు వినలేదేమిటి, ఏ శాఖ అని అడిగారటండి.
అవును,
అప్పుడు కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహానుభావుడు వారు అడిగితే అప్పుడు అన్నారు జైమిని శాఖ అండి.
పెరియవా
మీ గురువుగారు ఎవరండి? మా గురువుగారు కాలం చేశారు. మరి ఇంకా మీతో ఎవరు చదువుకున్నారు? నేను ఒక్కడనే చదువుకున్నాను. నువ్వు ఒక్కడవే ఉన్నావా? అయ్యో ఇది ఇది ఇంతటితో అంతరించుకోవడానికి వీల్లేదు అని రక్షించుకోవాలి అని వెంటనే ఆయన్ని తీసుకెళ్లి కంచిలో ఆ వేద పాఠశాలలో ఈ జైమిని శాఖను ప్రవేశపెట్టారు.
కాపాడుకోవాలి కాపాడుకోవాలి, దీన్ని రక్షించుకోవాలి. ఆహాహా, అద్భుతం.
ఇవాళ దానికి నేను రెండు వేల పదమూడులో హైదరాబాద్లో పదమూడు మంది మిగిలారు. గురువుగారు అప్పుడు చెప్పారండి, ఏ శాఖ అయితే అంతరించిపోతుందో దాన్ని వృద్ధి చేయాలి, అలా శివుడికి అభిషేకం చేయాలి.
కదు మరి. ఆహా,
అప్పుడు మొత్తం పదహారు మంది ఉంటే తిరుపతి దేవస్థానంలో కొంతమంది, పదహారు మందిని తీసుకొచ్చి గోటేటి కళ్యాణ మండపం ఎల్బీ నగర్లో ఉంటే ఓ శివలింగం పెట్టి జైమినీ సామంతో ఏదైతే పదహారు మంది మిగిలారో మొత్తం భారతదేశంలో పదహారు మందిని పిలిచి తెల్లవారులు మూడు రోజుల పాటు అభిషేకం చేయించానండి శివుడికి.
అవును.
ఇవాళ అరవై ఐదు మంది అయ్యారండి జైమినీ స్వామి.
ఆహాహాహా. ఆహాహాహా. నమ పార్వతీపతయే హర హర మహాదేవ, హర హర మహాదేవ. జగన్నాథ శర్మ గారు, మరి మనం కాశీలో ఉన్నాం. విశ్వనాథుడి యొక్క వైభవం జరిగింది మాట్లాడుకున్నాం, జరగబోయేది మాట్లాడుకున్నాం. ఎన్నో శాస్త్రాలు, ఎందరో ఋషులు, ఎందరో మన ఈ ఆర్ష విద్యని, ఈ ఆర్ష సాంప్రదాయాన్ని రక్షించడం కోసం, ఈ వేద విద్యని మనందరికీ అందించడం కోసం, వేదం నేరుగా అర్థం చేసుకోలేని వారి కోసం కూడా ఎన్నో మనకి అరణ్యకాలుగా, కల్పాలుగా ఎన్నో ఎన్నో రాసి మనకి ఇచ్చారు. కనీసం చాలా వాటి పేర్లు మనకి తెలియదు. ఇప్పుడు మీరు ఈ ఋషుల్లో, ఈ ఋషి సంతతిలో ఒక ఐదు వేల దాకా పేర్లు సేకరించానని అన్నారు. మరి గ్రంథాల విషయం?
ఈ గ్రంథాలన్నీ కూడా అన్ని యూనివర్సిటీల నుంచి తీసుకొస్తున్నానండి. ఆ పీడిఎఫ్లో తీసుకుని అన్నీ కూడా జిరాక్స్ తీసి ఇక్కడ పెట్టేసి ఇక్కడ అన్నీ అయిన తర్వాత మా గురువు గారి గ్రంథాలయం ఒకటి ఉంది, అక్కడ దాదాపు చాలా ఉన్నాయి. అందువల్ల వారికే మళ్ళీ అప్పచెప్దామనే ఉద్దేశంతో భీమిల్లో ఉందండి విశాఖ.
భీమిలి, అవును తెలుసు కదా.
వారిని అడిగాను అక్కడ పెట్టుకోవడానికి అవకాశం, వారిని పెట్టుకోమన్నారు, వాళ్ళకి సమర్పించేస్తానండి. అందువల్ల ఇదంతా
ఇక్కడ ఇంకో మాట చెప్పారు మాతో పూర్వం మనం మన సంభాషణలో, ఇవన్నీ ఒక రథంపై
ఊరేగింపు చేయాలి, అది కూడా ఉందండి.
అని
ఈ అభిషేకాలు కూడా పదకొండు శాఖలు మిగిలాయి అన్నాం కదండి, అది కూడా అభిషేకాలు చేసి ఆ శివలింగాల్ని ఎక్కడైనా ఒక చోట ప్రతిష్ఠ చేసి వేద శివలింగాలుగా అలా చిరస్థాయిగా ఉండేట్టుగా ఆచంద్ర తారార్కం వేదంతో అభిషేకం చేసే శివలింగాలుగా కాశీలో గుర్తుగా ఉండిపోతాయని సంకల్పం.
కదు మరి.
కాబట్టి రేపు ఇరవై నాలుగే తారీఖు ప్రారంభం అండి, కార్తీక మాసం అక్టోబర్ ఇరవై నాలుగు ప్రారంభం, ఇరవై మూడు సాయంత్రం
అక్టోబర్ ఇరవై నాలుగు కార్తీక మాసం, కాశీలో విశ్వనాథుడి సన్నిధిలో.
మా విశ్వనాథుడి ప్రాంగణంలోనే చక్కగా చేస్తున్నాం. ముందు రోజు సాయంత్రం అంకురార్పణ చేస్తామండి. దీంట్లో ప్రత్యేకించి ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణాన్ని కూడా రమ్మని ఆహ్వానించాం. చైర్మన్ గారిని కలిసాం మొన్న, ఆయనతో చెప్పాం, ఏమంటే ఎప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామి అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నాడు కానీ విశ్వనాథుడు చూడలేదు కదండి ఆయన కళ్యాణం, ఒక్కసారి విశ్వనాథుడికి చూపించండి, ఆయన చూస్తాడు, వెంకటేశ్వర స్వామి విశ్వనాథుడిని చూస్తాడు, ఇద్దరిని ఎదురెదురుగా పెట్టి ఒక్కసారి కళ్యాణం చేయించండి బాబు అని ప్రార్థన చేస్తే
అబాబాబా, శివకేశవ అభేదము. మరి వెంకటనాథుడు ఏపీ టు యూపీ చూసిన వారికి హ్యాపీ,
అందువల్ల అలా అడిగితే వారు చాలా ఆనందపడి తప్పకుండా నేను కూడా వస్తానని వారు కూడా చాలా సుముఖత వ్యక్తం చేసి ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణం విశ్వనాథ ప్రాంగణంలో స్వామి ఎదురుగుండానే ఆ ఏర్పాటు చేస్తాన్నారండి. కాబట్టి ఇది మహత్తరమైన కార్యక్రమం. అది తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజు జరగచ్చు. అక్టోబర్ ఇరవై నాలుగు ప్రారంభం, అక్టోబర్ నవంబర్ ఒకటో తారీఖుతో పూర్ణాహుతి అవుతుందండి. ఇచ్చిన తర్వాత ఏదైనా చిన్న బంగారపు కానుక తెలుగు వాళ్ళందరి తరఫున స్వామికి ఏదైనా బంగారపు కానుక ఇవ్వాలనే సంకల్పం ఉంది. ఇదివరకు కిరీటం పెట్టాం కాబట్టి నాగాభరణ ప్రియుడు, నాగాభరణ సుందరుడు కాబట్టి ఆయనకి చిన్న నాగాభరణం ఏమైనా చేయిద్దామా అని ఉంది.
అవును,
ఆ విశ్వనాథుడి దయ, ఆయన అనుగ్రహంతో
మంచి మాట, మంచి మాట. చేయించుకుంటాడు ఆయన. ఇదంతా ఎవరు చేయిస్తున్నారు? ఏదో మన తనికెళ్ళ వారు చెప్పినట్లుగా ఆటగదరా శివ ఆటగద కేశవ ఆటగదరా శివ ఆటగద కేశవ ఆటగదరా నీకు అమ్మ తోడు కదూ. చూడండి, జగన్నాథం గారిని విశ్వనాథుడు సెలెక్ట్ చేసుకున్నాడు అంతే అంతే.
ఆయన ఆయన దయండి.
లేకపోతే ఏమిటండి ఇవన్నీను? ఎక్కడ దువ్వా, మిమ్మల్ని ఎవరు దువ్వితే వచ్చారు ఎక్కడ దాకాను? ఆయనే కదు మరి. భాగ్యం అండి మీది, తెలుగువారి భాగ్యము. ఇది కనిపెట్టాలి. నేను మొన్న ఎవరితో మాట్లాడుతూ అన్నాను, అక్కడంతా తెలుగువారే అండి అని ఏదో సందర్భంలో. తెలుగువారైతే సరిపోతుందా? తెలివైన వారు కావాలి. తెలుగువారు తెలివైన వారు అయితే ఇదిగో ఇలా ఉంటారు కదా మరి కదా.
అయ్యో అంత దేవుడి దయండి, దేవుడి దయ.
బుద్ధి ప్రచోదనం అవ్వడం, బుద్ధి ప్రచోదనం చేయడము, ఇది లోకా సంస్థ సుఖినోభవంతు అనడం అంటే ఏమిటి? వాడు శరీరంలో ఉండగా సుఖపడిపోవాలి ఇంద్రియాలతో మనసుతో అనుకుంటాడు. అది కాదు. ఆత్మ, మనమంతా శరీరం కాదు అని శంకర్ల వారు చెప్పినట్టుగా మనం మూఢులం కాకుండా ఉండడం కోసం ఈ జ్ఞానాన్ని మనకి ఇచ్చినటువంటి పెద్దల్ని స్మరించడం ఎంత ఆవశ్యకమండి. మీరు చేసేది మామూలు ఉపకారం కాదు, చాలా గొప్ప కార్యక్రమం. విశ్వనాథుడు మీ వెంట ఉండి, మీ ఇంట ఉండి, మీ అందు ఉండి ఇదంతా సక్రమంగా చక్కగా జరిగేలా చేస్తారు. మేము చూస్తాం, మేమంతా ఉంటాం.
సంతోషం.
ఇది మా భాగ్యం, తెలుగువారి భాగ్యం. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
పార్వతీపతయే హర హర మహాదేవ.